Rudhramedia కు స్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లాలో భారీ వర్షాలకు రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. నాగర్ కర్నూలు పట్టణం నుంచి నాగనూలు వెళ్లే దారిలో అలుగు ఉధృతంగా పారుతుండటంతో ఆ దారిలో పోలీసులు కంప వేసి రాకపోకలు నిషేధించారు. అయినప్పటికీ ప్రయాణికులు ట్రాక్టర్లు, ఇతర భారీ వాహనాల ద్వారా రాకపోకలు కొనసాగిస్తున్నారు. ద్విచక్ర వాహనాలు, ఇతర చిన్న చిన్న వాహనాలు రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడంతో ప్రయాణికులకు ఇబ్బంది ఏర్పడింది. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో పూర్తిగా వర్షపు నీరు పారుతూ రాకపోకలకు అంతరాయం కలిగే పరిస్థితి ఏర్పడింది. నూతన మార్కెట్ యార్డు ముఖద్వారం వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న నీటిలో చిన్నపిల్లలు చేపల వేట ప్రారంభించారు. చూపి చూపి, ఏ సరిగ్గా చూపి.
కుర్రమంటారా?
అమ్మ నాయను.
విషయం తెలుసు కానీ ఒక్కరికన్నా కప్పుకోవడానికి కవర్లు ఇచ్చినా గవర్నమెంట్?
కురిసిన భారీ వర్షానికి రైతులు మార్కెట్ యార్డ్లో ఆరబోసుకున్న మక్కలు రాలి తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు.
సరే, వార్త ఏంటంటే ఇవాళ రేపు ఫోన్లో కానీ టీవీలో కానీ రావచ్చు, కానీ ఒక్క రైతుకు మాత్రం ఒక్క తాడపాల కవర్ ఎవరైనా మార్కెట్ చైర్మన్ కానీ గవర్నమెంట్ కానీ అందించింది అని ఒక్కటన్నా వందలు పోతున్నాయి అసలు.
ఒకవైపు పొలంలో
అదే మార్కెట్ మద్దతు ధర వచ్చింది అనుకో, దానికి.
వర్షాలకు తడిసిన మొక్కలు నల్లగా మారి ధర పూర్తిగా రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రైతులు వాపోతున్నారు. ఇదే క్రమంలో మార్కెట్ యార్డ్లో ఉన్న షెడ్లలో వ్యాపారులు కొనుగోలు చేసిన ధాన్యాన్ని నిల్వ ఉంచుతున్నారే తప్ప రైతులకు అవకాశం లేకుండా పోతుందని కూడా కొంతమంది రైతులు ఆరోపిస్తున్నారు. మార్కెట్ యార్డులో ఉన్నటువంటి గోదాములలో, గోదాములు అంటే షెడ్లలో వ్యాపారులకు సంబంధించిన వాహనాలు నిలుపుతున్నారని, రైతులకు పెద్దగా అవకాశం లేకుండా ఉందని కూడా కొంతమంది రైతులు ఆరోపిస్తున్నారు. అయితే రైతులే అక్కడ ఆరబోసిన ధాన్యాన్ని షెడ్లను నిల్వ ఉంచుకుంటున్నారని కూడా కొంతమంది చెబుతున్నారు.
వారాల పెట్టు మొత్తం వర్షం వల్ల ఇన్ని మొక్కలు నల్లపోయినాయి. ఆరక బూజులాగా ఇట్లా వస్తున్నాయి. ఇంత పంట పెట్టి 2-3 లక్షల పెట్టుబడి అయింది ఇప్పటికే. ఈ అప్పు తీరేది ఎట్లా? మా గుండె పగిలి బూళ్ళు వేస్తూ గుట్టలు అవుతున్నాం. మస్తు ఆగమైపోయింది పంట. చెలకాడ మక్కలు కూడా పరిగే కంకి పోయింది. ఇట్లా అన్నీ వర్షం వల్లనే మేము అంతా లాస్ అయినాం. చెలక ఆ బొడ్డే ఈ బొడ్డే మొత్తం 2 వారాలే నువ్వు చెలకాడ గెలికి గెలికి గెలికి.
అదేదో సినిమాలా అల్లు రామలింగ.